దేవుని ప్రశస్త నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి పరిశుద్ధులైన దేవుడు ఘనత మహిమ ప్రభావాలు వహించాలి. మరి మనం ఏది చేసినను, తినినను, పండుకొనినను, లేచినను, నడిచినను, ఏ పని చేసినను దేవునికి మహిమార్థమై మనం పనిచేయాలని, మనం దేవునిలో నిలబడాలని, దేవుణ్ణి అనుసరించి నడవాలని ఆయన కోరిక అయి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము మరి కొద్ది వచనాలు చూసుకుందాం. మొదట నిబంధనకైతే సేవా నియమములను ఈ లోక సంబంధమైన పరిశుద్ధ స్థలమును ఉండెను. ఎలాగనగా మొదట ఒక గుడారం ఏర్పరచబడెను. అందులో దీపస్తంభము బల్లయు దాని మీద ఉంచబడి రొట్టెలను ఉండెను. దానికి పరిశుద్ధ స్థలమని పేరు. రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలము అనే గుడారము ఉండెను. అందులో సువర్ణ ధూపార్తియు అంతటను బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసమును ఉండెను. ఆ మందసములో మన్నాగల బంగారు పాత్రయు చిగిరించిన అహరోను కర్రయు నిబంధన పలకలను ఉండెను. దేవునికి స్తోత్రం కలుగునగాక. మరి చూడండి, పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము ఏ విధంగా ఉంటాయి అనేది మనకి ఇక్కడ టెబర్నకెల్, మరి ప్రత్యక్ష గుడారము అనే దాన్ని విషయం ఇక్కడ మనం దేవుడు చేస్తున్నాడు. ప్రత్యక్ష గుడారంలో ఏమేమి ఉంచబడినవి అంటే, నిబంధనకైతే సేవా నియమములను ఈ లోక సంబంధమైన పరిశుద్ధ స్థలము ఉన్నది. చూసారా, సేవ చేయనప్పుడు, దేవుని స్థలంలోనికి వెళ్ళినప్పుడు ఎంతో పరిశుద్ధముగా పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తున్నామని భయంతో, భీతితో, భక్తితో వెళ్ళవలసిన వారమై ఉంటున్నాము. హల్లెలూయా. మరి పరిశుద్ధ స్థలం ఒకటి ఉండెను. ఎలాగనగా మొదట ఒక గుడారం ఏర్పరచబడెను. అదే ప్రత్యక్ష గుడారం అండి. మోషే కాలంలో ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేశాడు. ఏ విధంగా ఆ మందసపు పెట్టెను తయారు చేయాలన్నది కూడా దేవుడు నియమించాడు, నిర్ణయించాడు, చెప్పాడు కూడా. ఏమని, ఏ కర్రతో చేయాలి అనేది కూడా తుమ్మ కర్రతో చేయాలి ఆ యొక్క మందసపు పెట్టెను. మరి ఏ విధంగా, ఎలా, మరి ఏ విధంగా వేటేటిని పొందుపరచాలి అన్నది కూడా ప్రభువారు చక్కగా సూచించినట్లుగా మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. ఏమున్నదట పరిశుద్ధ స్థలంలో? మొదట ఒక గుడారం ఏర్పరచబడింది. హల్లెలూయా. తర్వాత అందులో దీపస్తంభం. ఆ ప్రత్యక్ష గుడారంలో ఏమున్నదండి? దీపస్తంభమును, బల్లయు, దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను. చూడండి, ఆ ప్రత్యక్ష గుడారంలో ఏమున్నాయండి? దీపస్తంభం ఉన్నది, ఒక బల్ల ఉన్నది, ఆ బల్ల మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను. దానికి పరిశుద్ధ స్థలమని పేరు. చూడండి, ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఉంచబడిన ఈ మూడును కలిపి ఉన్నటువంటి ఆ స్థలాన్ని ఏమన్నారు? పరిశుద్ధ స్థలము అన్నది అని అన్నారు. ఆ పరిశుద్ధ స్థలము దేవుని సేవ చేయటానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు, సేవా నియమములు ఉన్నాయండి. ఆ సేవా నియమముల ప్రకారమే మనం జరిగిస్తూ వస్తున్నాం దేవాలయాల్లో కూడా. చూడండి, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అని. చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క పరిశుద్ధ స్థలములో ఏమున్నాయి? దీపస్తంభం ఉన్నది, మరి బల్ల ఉన్నది, దాని మీద ఉంచబడిన రొట్టెలు కూడా అక్కడ ఉండడం మనం చూస్తూ ఉంటున్నాము. ఆ యొక్క పెట్టబడినటువంటి ఆ యొక్క బల్ల మీద ఉంచబడిన రొట్టెలు, ఆ దీపస్తంభము పెట్టినటువంటి ఆ స్థలాన్ని పరిశుద్ధ స్థలం అని పేరు పెట్టి పిలువబడుతూ ఉన్నది. రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలము అనే గుడారం ఉన్నది. చూడండి, ఒక తెర కట్టబడింది. ఆ తెర కవతల ఇంకొకటి ఉంది. దేవుని అక్కడ దానికి పరిశుద్ధ స్థలం ఉంచబడిన అతి పరిశుద్ధ స్థలమును గుడారము కూడా ఉన్నది. చూడండి, ఒకటేమో పరిశుద్ధ స్థలము. ఆ పరిశుద్ధ స్థలంలో ఏమున్నాయి? ఒక దీపస్తంభం ఉన్నది, ఒక బల్ల ఉన్నది, ఆ బల్ల మీద పెట్టబడినటువంటి రొట్టెలు ఉన్నవి. దాన్ని పరిశుద్ధ స్థలం అన్నారు. అయితే రెండవది తెరకి అవతల ఉన్నటువంటిది అతి పరిశుద్ధ స్థలం అని స్థలమును గుడారము ఉండెను. అందులో సువర్ణ ధూపార్తియు అంతటును బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసమును ఉండెను. ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలంలో ఏమున్నాయి చూసారండి? ఏమేమి ఉన్నాయి? అతి పరిశుద్ధ స్థలంలో తెరక అవతల అతి పరిశుద్ధ స్థలంలో సువర్ణ ధూపార్తి ఉన్నది. సువర్ణంతో బంగారంతో చేయబడినటువంటి ధూపార్తి, అంతటును బంగారు రేకులతో తాపబడినటువంటి నిబంధన మందసమును ఉంచబడెను. బంగారు రేకులతో తాపడం చేసినటువంటి నిబంధన మందసమున్నది అక్కడ. అయితే ఆ మందసములో మన్నాగల పాత్ర చూడండి. మన్నా దేవుడు అరణ్యంలో ఐగుప్తీయులకు, ఇశ్రాయేలీలకు ఐగుప్తు నుండి వచ్చే యువతలకు తీసుకొచ్చినప్పుడు అరణ్యంలో మన్నా అనే మంచి ఆహారాన్ని భుజింపనిచ్చాడు దేవుడు. అది ఇంకనూ ఇప్పటికీ కూడా మన్నా పాత్ర ఉన్నది. ఆ పాత్రలో మన్నా ఏ విధంగా కురిపించాడో ఆ మన్నా అనేది కూడా అందులో పెట్టబడి ఉన్నది. గసగసాలు, తెల్లని గసాలు, మనం కూరలో వేసుకునే గసాలు ఎట్లుంటాయో అలా ఉంటుందట మన్నా. మరి మనమైతే కళ్ళతో చూడలేదు కానీ చెప్పడం మనం వింటూ ఉన్నాం. అటువంటిది ఇంకా ఉంది మందస పెట్టెలో అక్కడ. తర్వాత మన్నా గల బంగారు పాత్ర, మరి చిగిరించిన అహరోను చేతికర్ర. మరి అహరోను వంశీకులందరూ కూడా అహరోను కుమారులంతా కూడా దేవుని సేవలో ఉండేవాళ్ళు. మరి ఆ విధంగా అహరోను చేతికర్ర ఎప్పుడు కూడా చిగిర్చి ఉన్నది. నిబంధన పలకలు ఉన్నాయి. చూడండి, ఆ అతి పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలంలో మూడు వస్తువులు ఉండడం మనం చూసాము. అతి పరిశుద్ధ స్థలంలో ఏమున్నాయండి? మరి చెప్పాను కదా, అతి పరిశుద్ధ స్థలంలో ఏమున్నాయి? సువర్ణ ధూపార్తి, మరి బంగారు రేకులతో తాపబడినటువంటి నిబంధన మందసము ఉన్నది. ఆ మందసములో మన్నాగల పాత్ర ఉన్నది. తర్వాత అహరోన్ చేతికర్ర, చిగిర్చినటువంటి చేతికర్ర కూడా ఆ యొక్క నిబంధన పలకలు ఉన్నాయి. నిబంధన పలకలు అంటే ఏంటి? దేవుడు మోషేకి 10 ఆజ్ఞలు రాసినటువంటి పలకలు. ఆ పలకలు కూడా ఈ యొక్క మందస పెట్టెలో దాచబడి ఉన్నవి. దానిపైన కరుణాపీఠమును కమ్ముకొనుచున్న మహిమగల కెరూబులు ఉండెను. హల్లెలూయా. మరి దానిపైన ఆ యొక్క మందస పెట్టెపైన కరుణాపీఠమును కమ్ముకొనుచున్నటువంటి మహిమ కలిగినటువంటి కెరూబులును ఉండెను. వీటిని గూర్చి ఇప్పుడు వివరముగా చెప్పవలదు. ఇప్పుడు వద్దుగానే అవి తర్వాత చెప్పుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో మనకి మరి మనకి ఎన్నో ఎన్నో ఆనాటి యేసు ప్రభు వారి నాటివి ఇంకనూ మనకి కళ్ళకు కట్టినట్టుగా మరి మనకి దాచబడి ఉన్నవి. దేవునికి స్తోత్రం. మరి యెరూషలేములో చూడండి, యెరూషలేం మనకి యాత్రాస్థలం. అది దేవుడు సంచరించి ఆయన చనిపోయి పాతిపెట్టబడి, ఆయన చనిపోయి ఏంటి సిలువ వేయబడి చనిపోయి మూడవ దినమున తిరిగి లేచి ఆయన నడిచినటువంటి ప్రాంతాలన్నీ, ఆ అద్భుతమైనటువంటి ఆ ప్రాంతాలన్నీ యెరూషలేములో మనకి చూపించబడుతూ ఉన్నాయి. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. బ్రతికంటూ ఉంటే తప్పకుండా ఆ స్థలాన్ని నా పాదాలు నడిచి రావాలి అని ఒక గొప్ప ఆశ ఉన్నది. నా కొడుకు ఒకటే మాట అన్నాడు, అమ్మా నువ్వు ఇంత భక్తిగా చేస్తున్నావు కానీ నిన్న ఒక యెరూషలేం పంపిస్తానమ్మా నేను అన్నాడు. ఎందుకు నా కొడుకు ఒకరోజు, అమ్మో నాన్న ఎందుకు నీ నోటి ఎంత మాట వచ్చింది అనుకున్నాను. నా కొడుకు ఏంటంటే మా అమ్మ ఎంత ప్రార్థనతోనే బ్రతికింది కనుక మమ్మల్ని యెరూషలేం పంపాలి అనేటటువంటి ఆ మాట అసలు నేను అనకముందే నాకు ఆలోచన లేదు, కానీ నా కుమారుడి నోటి ద్వారా పలికాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవుడు తప్పకుండా మరి ఆయన చిత్తంలో నేను వెళ్ళేది ఉంటే తప్పకుండా ఆ ప్రాంతాన్ని వెళ్ళి దర్శించి రావాలనే గొప్ప ఆశ నాకు ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి పరిశుద్ధుడైన దేవుడు మనకు ప్రత్యక్ష గుడారాన్ని ఒక పరిశుద్ధత నేర్పించడానికి మరి సేవా నియమాలను ఏ విధంగా పాటించాలి, ఆ సేవా నియమాల్లో ఎటువంటి స్థలాల్లో వాటిని పెట్టాలి, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల పలకలు, మన్నాగల పాత్ర, అహరోను యొక్క చేతికర్ర, చిగిరించిన చేతికర్ర, మరి ఆ చిగిరించింది బాదమాకులు, బాదం పూలు పూసి బాదం కాయలు కాసిందండి. ఆ అహరోను చేతికర్రకి ఏం పూసిందో తెలుసా? బాదం చెట్టు, బాదం పూలు పూసినాయి, బాదము కాయలు వచ్చినాయి. దేవుని స్తోత్రం. అటువంటి చిగిరించిన కర్రను మరి పలకలు, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఏంటి నిబంధన పలకలు అంటారు వాటిని, ఆ పలకలు ఇవన్నీ కూడా మరి సువర్ణ ధూపార్తి, మరి బంగారు రేకులతో తాపబడినటువంటి నిబంధన మందసమును ఉంచబడెను. దేవుని స్తోత్రం. మరి ఎంత పవిత్రమైనదో ఆ మందసము పెట్టి చూడండి, ఎంత విలువైనదో చూడండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఇంత ప్రత్యక్ష గుడారాన్ని మనకి ఇచ్చి ఆ గుడారంలో ఎలా ఉండాలి అంటే అది ఒక మనం ఇప్పుడు కూడా అట్లాగే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము చూడండి. మనం చూసినట్లయితే ఎవరూ ఎక్కకూడదు పరిశుద్ధ స్థలం మీదకి, అర్హత లేదు మనకి ఎక్కడానికి. కానీ పాస్టర్లు కూర్చునే స్థలం చూడండి, మరి ప్రసంగించే ప్రసంగ పీఠం ఉంటుంది చూసారా, అది పరిశుద్ధ స్థలం. వాళ్ళకి పాస్టర్లు కూర్చొని బోధించడానికి పరిశుద్ధ ప్రసంగ పీఠాలు ఉన్నాయి. అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలంలో వాళ్ళు బిషప్లు వాళ్ళు కూర్చుంటారు. అది పాస్టర్ గారు వాళ్ళు పరిశుద్ధ స్థలంలోకి వచ్చి వాళ్ళు ప్రసంగాలు చెబుతూ ఉంటారు. అతి పరిశుద్ధ స్థలంలో కూడా చూడండి, ఈ విధంగా సంఘ నియమాలు, సంఘంలో సేవా నియమాల్ని మనకి దేవుడు ఎంతగానో క్షుణ్ణంగా తెలపబడినాయి. ప్రత్యక్ష గుడారం ద్వారా మనకు అనేకమైన విషయాలు తెలపబడినవి. ఇప్పుడు మన ధూపార్తి అంటే ఎప్పుడు కూడా ఆ యొక్క దీపస్తంభం ఉండేది, దీపాలు వెలుగుతూ ఉండేవి. ఆ దీపస్తంభానికి 7 దీపములు, ఏడు ఏడు ఉంటాయి చూడండి, అటువంటిది. ఇదంతా కూడా మనకు ఆనాటి అనాది కాలంలో మరి ఓల్డ్ టెస్ట్మెంట్ అప్పుడు ఇవన్నీ ఉన్నవే. మన వాటినే హిందువులన్నీ అది మాది మాది అంటున్నారు, కానీ మొత్తం ఉన్నదంతా మన బైబిల్ ప్రకారమే జరుగుతూ ఉన్నది. కానీ కాకపోతే వాళ్ళు అది మరి నమ్మలేకపోతున్నారు. దేవుని ప్రశస్తమైన గ్రంథాన్ని పూర్తిగా చదివితే ప్రతి విషయం కూడా వెల్లడవుతూ ఉంటుంది. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దినమున ప్రత్యక్ష గుడారము, మందసపు పెట్టే వీటిని గురించి మనం తెలుసుకున్నాం. దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.